శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Fish venkat గారు వచ్చేసి మరణించారు.
హ్మ్.
సో ఆయనకు వచ్చేసి సినిమా ఇండస్ట్రీ నుంచి మాకు ఎలాంటి హెల్ప్ అనేది రాలేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటున్నారు.
అయ్యో! ఆ! ఆ!
బాలీవుడ్ నుంచి వచ్చారు, హెల్ప్ చేశారు, కానీ ఒక టాలీవుడ్ నుంచి కూడా ఎవరు హెల్ప్ చేయలేదు. చిన్న వాళ్ళు ఎవరంటే విశ్వసేన్ గారు ఇట్లా హెల్ప్ చేశారు, మిగతా వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. మాకు హెల్ప్ చేస్తే మాకు ఎంతో కొంత సపోర్టివ్గా ఉండవు అని చెప్పేసి వాళ్ళు చాలా అడుగుతూ ఉన్నారు.
హ్మ్. తప్పమ్మా.
అసలు ఏంటి అది దాని గురించి?
చెయ్యాలి. చెయ్యాలమ్మా. ఎవరైనా సరే ఇండస్ట్రీలో ఎవరు ఇది అవ్వినా వాళ్ళకి కొంచెం లేకపోతే మనం ఎంతో కొంత మనకు తోసినంత వాళ్ళకి సాయం చెయ్యాలి.
ఆ,
అది రూల్స్, అదొక పద్ధతి.
ఆ,
రూల్స్ వదిలే, లాంగ్వేజ్ తప్పు, ఒక పద్ధతి.
ఓకే.
ఉన్నారు అంటే హెల్ప్ చేయాలి.
అంటే వాళ్ళతో పాటు దాదాపు 100 సినిమాలు చేశారు కాబట్టి.
మరి 100 సినిమాలంటే మాటలమ్మా. ఇవ్వాలి కదా, పెట్ట ఇవ్వాలి కదా, చెయ్యాలి. సాయం ఎంతో కొంత మనకు తోసినంత. ఇండస్ట్రీలో ఎవరైనా సరే అందరూ కుబీర్లే ఉన్నారు కదా, బోల్డు మంది ఉన్నారు, అందరూ కుబీర్లు.
అవును,
ఎంతెంత దాన ధర్మాలు చేస్తున్నారు వాళ్ళు.
అవును,
అలాంటప్పుడు ఈయనకు ఒక చెయ్యి ఎత్తే అయిపోతుంది కదా అని చెయ్యాలి.
అవును. అయితే prabhas గారు వచ్చేసి 50 లక్షలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
50 లక్షలు ఎక్కడ ఇస్తాడమ్మా?
ఆ,
లేదు, ఎంతో కొంత సాయం చేస్తాడు కానీ అది కూడా మనం ఆలోచించాలి కదా. 50 లక్షలు ఎవరు ఇచ్చేస్తారు చెప్పు అసలు.
ఆ,
ఒకవేళ ఇస్తే మంచిదే, కానీ సాయం చేస్తాడు.
ఆ,
కానీ కృషి చేస్తాడు సాయం అంటే అంత ఎంత ఇస్తాడని అయితే నేనైతే చెప్పను.
ఆ, ఆ.
తను ఎంతో కొంత సాయం చేస్తాడు.
ఓకే. అయితే ఇక్కడ వచ్చేసి సినిమా వాళ్ళు ఎవరు కూడా అంతగానో మమ్మల్ని ఆదుకోలేదు, కానీ చిన్న చిన్న యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు వచ్చేసి మాకు చేశారు. వీళ్ళు సపోర్ట్ చేసినట్టుగా వాళ్ళు ఎందుకు చేయలేదు అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
సంతోషం. అదే కదా మరి, అదే కదా ఇప్పుడు బాధపడేది కూడా. ఎవరైనా సరే ఎంతో కొంత సాయం చేయాలమ్మా.
ఉమ్.
లేదు అంటే వాళ్ళకి ఈయన ఇలా అయ్యారు అని ఒకవేళ తెలియకపోవచ్చేమో, ఒకందని కూడా మనం అలా ఆలోచించాలి.
ఆ, అవును.
తెలియకుండా ఉండదు, కానీ సాయం చేయాలి.
సో అలాగే ఇంకొకటి ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఒక 2 లక్షలు ఇచ్చారు, కానీ అవి మాకు ఇవ్వలేదు, మాకు అందలేదు, ఎవరికి ఇచ్చారో ఏంటో అని చెప్పేసి అంటా ఉన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అయితే పవన్ కళ్యాణ్ ఏం చెయ్యాలంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయకూడదు.
ఉమ్.
వాళ్ళకి తెలుసున్న వాళ్ళని, దగ్గర వాళ్ళని, మంచోళ్ళని, ఎవరైతే పాడు చేయరు, డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తారో వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే.
అప్పుడు వెళ్తాయి. నీకు నాకు ఇచ్చితే ఇవి వచ్చాక మనం మారిపోతాం.
అవును.
లక్ష్మీదేవి మార్చేస్తుంది.
మా ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు చెప్పి చాలా మంది అంటున్నారు.
అది అయ్యో చెయ్యాలమ్మా, ఎవరన్నా చెయ్యాలి, ఎంతో కొంత చెయ్యాలి. చేస్తే ఎవరికైనా మంచిదే. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అందరూ కోట్లకి అధికారులు. కోట్లకి అధికారులు అంటే వాళ్ళకి ఒక 10,000 లెక్క, 1 లక్షలు ఇచ్చినా సరే అందుకు చేతనని బట్టి చెయ్యాలి.
ఎట్లా చూడొచ్చు మరి? ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు చూడడానికి కూడా రాలేదు, మరి ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడు, అన్ని సినిమాలు తీసిన రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడు ఎవరు హెల్ప్ చేయలేదు.
ఎవరు ఎందుకు హెల్ప్ చేయలేదు అంటే ఆయన క్యారెక్టర్ బ్యాడ్ ఉన్నది. బ్యాడ్ అంటే ప్రతి ఓడు హీరోని తిట్టాడు ఆయన.
ఎలా ఉన్నా ఇండస్ట్రీలో ఆయన కొంచెం ఆయన డెడికేషన్ ఉంది.
మెంబర్ కదా ఇండస్ట్రీలో.
ఇప్పుడు fish venkat గారు కూడా ఒక దాదాపు 100 సినిమాలు చేశారు.
ఎన్ని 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 నువ్వు చెయ్యి, లక్ష చెయ్యి, వాడందరిని ప్రతి వాళ్ళని చిరంజీవిని కూడా తిట్టాడు. ఎందుకు వదిలేశారు? ఒక బ్యాడ్ క్యారెక్టర్ అయింది, ఒకటి మెంటలు అనేసి ఆయన వదిలేశారు. లేకపోతే ఎక్కడెక్కడ అటాకే కదా, ఎక్కడెక్కడ కొట్టడాలో చేయటాలు కదమ్మా. ఆ తిట్టడం వల్ల ఆయనకి ఎవరు హెల్ప్ చేయలేదు, రాలేదు.
కానీ fish venkat గారు మాత్రం అలా కాదు కదా, పెద్ద పెద్ద హీరోలతో prabhas తో.
చేశారమ్మా, మరి ఏం చెబుతాం, ఎవరు ఇచ్చారు అంటున్నారు, మరి ఆయన చేరలేదు అంటున్నారు. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా మంచి వ్యక్తికి ఇవ్వాలి, వాళ్ళకి దగ్గర వాళ్ళకి ఏకేసి ఇవ్వాలి, వీడియో తీసుకోవాలి, ఇలా పలానా వ్యక్తికి ఇన్ని డబ్బులు ఇచ్చామని వీడియో తీసుకోవాలి.